Sri Shambhavi Jewellers ఒక వంద గ్రాముల ఇరవై రెండు క్యారెట్ బంగారు హారం, డైమండ్, రూబీ, ఎమరాల్డ్, గ్రీన్ స్టోన్స్ మరియు ముత్యాలు గురించి వివరణ. Sri Shambhavi Jewellers ఒక వంద గ్రాముల ఇరవై రెండు క్యారెట్ బంగారు హారం, డైమండ్, రూబీ, ఎమరాల్డ్, గ్రీన్ స్టోన్స్ మరియు ముత్యాలు. Sri Shambhavi Jewellers స్వాగతం. ఈ వీడియోలో మేము గర్వంగా మా అద్భుతమైన ఒక వంద గ్రాముల ఇరవై రెండు క్యారెట్ బంగారు హారం ప్రదర్శిస్తున్నాము. ఇది డైమండ్, రూబీ, ఎమరాల్డ్, గ్రీన్ స్టోన్స్ మరియు ముత్యాలతో అందంగా అలంకరించబడి ఉంటుంది. ఈ ఆభరణం ప్రత్యేక సందర్భాలకు పూర్తిగా సరిపోతుంది మరియు మీ సంప్రదాయాన్ని, అందాన్ని మెరుగుపరుస్తుంది. ఆభరణాల వివరాలు. బంగారం ఇరవై రెండు క్యారెట్ స్వచ్ఛమైన బంగారంతో తయారు చేసిన ఒక వంద గ్రాములు. రాళ్లు, డైమండ్లు, రూబీలు, ఎమరాల్డ్లు, గ్రీన్ స్టోన్స్ మరియు ముత్యాలు. డిజైన్ సంప్రదాయ మరియు సొగసైన, వివాహాలు మరియు పండుగ సందర్భాలకు అనువైనది. కారిగిరి మా నైపుణ్యపు కళాకారుల చేత పరిణతి పొందిన డిజైన్. హైలైట్స్: స్వచ్ఛమైన ఇరవై రెండు క్యారెట్ బంగారం, దీర్ఘకాలం విలువ మరియు నాణ్యత. అద్భుతమైన డైమండ్లు ప్రకాశం మరియు సొగసును పెంచుతుంది. రంగురంగుల రూబీలు మరియు ఎమరాల్డ్లు వైభవం మరియు అందాన్ని కలిగిస్తుంది. సాంప్రదాయ ముత్యాలు శాశ్వతమైన సొగసును అందిస్తుంది. Sri Shambhavi Jewellers లో మేము సంప్రదాయ కారిగిరి మరియు ఆధునిక శైలిని కలిపిన అధిక నాణ్యత ఆభరణాలను అందిస్తున్నాము. మరిన్ని అద్భుతమైన ముక్కలను అన్వేషించడానికి మా హైదరాబాద్ స్టోర్ను సందర్శించండి లేదా తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఒకటి నాలుగు నాలుగు సున్నా మూడు నంబర్కు సంప్రదించండి. మా తాజా కలెక్షన్లు మరియు ఆఫర్లపై మరిన్ని నవీకరణల కోసం మా ఛానల్ను లైక్ చేయడం, షేర్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.